ప్రజల సమస్యలపై ప్రత్యక్షంగా స్పందించేందుకు ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమానికి కరీంనగర్లో విశేష స్పందన లభించింది. పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తీసుకుంటున్న చొరవను ప్రజలు అభినందించారు.
వాళ్ళ దుర్షేడు మా బావ యాక్సిడెంట్లో చనిపోయిండు. దుర్షేడులో లారీ యాక్సిడెంట్లో చనిపోయిండు. ఇప్పటికీ మన ప్రజావాణిలా అప్లై చేసుకుంటున్నా కూడా చాలాసార్లు సోమవారం వచ్చుకుంటూ వెళ్తున్నాం. అయినా ఎవరు అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. పింఛను కొర ఐదు సంవత్సరాలు అవుతుంది చనిపోయి, ఇప్పటికీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఏంటంటే ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇప్పుడైనా చేయాలని అధికారులను కోరుకుంటున్నాం. దయచేసి మా అక్క వాళ్ళకి ఎవరు బ్యాక్ సపోర్ట్ అనేది ఎవరు లేరు. బ్యాక్ సపోర్ట్ అనేది ఏది లేదు. కొంచెం పింఛను రావాలని కోరుకుంటున్నాం. ఐదు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి అన్నిట్లో తిరుగుతున్నాం, ఎవరు పట్టించుకోవడం లేదు. కొంచెం దయచేసి ఇప్పుడైనా పని పని పూర్తి చేయాల్సిందో కొంచెం బ్యాక్ సపోర్ట్ ఏదైనా ఆధారం ఉండాలి కదా, అమ్మాయిలు కదా. సో దానికోసం పింఛను రావాలని కోరుకుంటున్నాం.
ఇది గాంధీ రోడ్ కార్ఖానగడ్డలోని శ్మశాన వాటిక ఆనుకొని ఉన్న వృద్ధాశ్రమం పక్కపొంటి ఆనుకొని ఉన్న పదిన్నర పదకొండు గుంటల స్థలం గురించి కల్లపల్లి బాలరాజ్ అనే వ్యక్తి కబ్జా కబ్జా చేసుకొని దొంగ పత్రాలు సృష్టించి ఇతరులకు విక్రయించడం జరుగుతుంది. దీనిపై నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి మేము కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాం. దాని గురించి అధికారులు పట్టించుకోవట్లేదు. దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ దొంగ పత్రాలు అవి ఏవైతే ఉన్నాయో అవి సరైన విచారణ చేసి ఎంక్వైరీ చేసి దానిపై చర్యలు తీసుకోవాలని మా విన్నపం.
అందులో కొందరు వ్యక్తులు దొంగ పేపర్లతోని కబ్జా చేయాలని ప్రయత్నం చేశారు. వాళ్ళ మీద కేసు పెట్టి ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని రిమాండ్ కూడా పంపించారు. ఇదంతా జరగంగా కూడా వాళ్ళు మున్సిపాలిటీకి పోయి దొంగ దొంగ కాగితాలతోనే మున్సిపాలిటీ పోయి మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేయమని పెట్టుకుంటే వాళ్ళు క్యాన్సిల్ చేయలేదు. మళ్ళీ ఎందుకని అడిగితే వాళ్ళకు ల్యాండ్ ఉన్నది కాబట్టి ఇచ్చినామని చెప్పి ఇన్వెస్టి ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా పర్మిషన్ ఇచ్చారు. ఏందని అడిగితే వాళ్ళు విచారం చేసినాం అని చెప్పిండ్రు. విచారం చేయలే, ఏం చేయలే. తర్వాత ఖాళీ జాగాకే ఇంటి నెంబర్ ఇచ్చిండ్రు ఫస్ట్ మొదలు. ఇంతకుముందు ఇంతకంటే ముందు ఖాళీ జాగాకే ఇంటి నెంబర్ ఇచ్చిండ్రు. ఆ ఇంటి నెంబర్ను క్యాన్సిల్ చేయమని పెట్టుకుంటే క్యాన్సిల్ చేసిండ్రు దాన్ని ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఖాళీ జాగాకే ఇంటి నెంబర్ ఇచ్చారు. మళ్ళీ పర్మిషన్తో పాటు ఇంటి నెంబర్ కూడా ఇచ్చారు. దాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను కలెక్టర్ దగ్గరికి వచ్చి ఆ అర్జీ పెట్టుకున్నాను. ప్రజావాణిలో అర్జీ పెట్టుకున్నాను. దాని రెసిప్ట్, దాని తాలూకు పేపర్ ఇది.